சார் ரெண்டு வாட்டர் பாட்டில் இருக்கு. வாட்டர் பாட்டில் இருக்கு. 4 வாட்டர் பாட்டில் இருக்கு. 4 வாட்டர் பாட்டில் இருக்கு. பைக்ல என்ன ரவல்ல? டன். பைக்ல என்ன இருக்கு? రామచంద్రకు రా అంటే బాగుంటుంది ఎవరు ఈరోజు నిన్నటి సాయంత్రము మా ఎస్ఐ మన సిబ్బంది వెహికల్ లో భాగంగా అశోక్ నాయక్ అనే అబ్బాయి పెద్దమాండ మండలం చెందిన వ్యక్తి ఒక రికార్డ్స్ లేని మోటార్ సైకిల్ వస్తూ మాకు దొరకడం జరిగింది దాన్ని పట్టుకుని అతను విచారించగా అతను పూర్వపు దొంగని తెలిసింది తర్వాత లోతుగా విచారించి అతని దగ్గర నుంచి ఆ మోటార్ సైకిల్ సీజ్ చేసి ఎక్కడదని చెప్తే లోకల్గా దొంగతనం చేసినట్టు తెలిసింది ఆ తర్వాత పూర్తిగా విచారిస్తే మదనపల్లిలో ఇంతకుముందు పైన రెండు వేల పద్దెనిమిది ఇరవై సంవత్సరంలో ఇరవై ఒక్క అతని పైన రిజిస్టర్ అయి ఉంది ఆ తర్వాత విచారించి మా లో అతను ఎందుకు అతను వాలంటరీగా పద్నాలుగు మోటార్ సైకిల్ దొంగతా ఉండడానికి తెలిసింది అందులో నాలుగు మోటార్ సైకిల్స్ మన రాయచోడ్కి సంబంధించింది నాలుగు మోటార్ సైకిల్స్ మదనపల్లికి సంబంధించింది ఒకటి తమ్మల్లపల్లి ఒకటి పీలేరు ఒకటి బుద్వేడు పోలీస్ స్టేషన్ చెందినదిగా తెలిసింది రిమైనింగ్ మూడు కూడా తిరుపతి విరుడు కడప ఒకటి తెలిసింది ఆ పోలీస్ స్టేషన్లో కూడా మేము ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అన్ని పోలీస్ స్టేషన్లో కూడా ఈ మోటార్ సైకిల్ పైన కేసులు రిజిస్టర్ ఉన్నాయి మన జిల్లాకు అన్నమయ్య జిల్లాకు సంబంధించి పదకొండు దొంగతనాల్లో మోటార్ సైకిల్ దొంగతనాల్లో ఈ ముద్దాయి ఇన్వాల్వ్మెంట్ గా తీర్చడం జరిగింది ఇతని దగ్గర నుంచి మనం టోటల్గా పద్నాలుగు మోటార్ సైకిల్ని రికవర్ చేసి ఈ కంప్లైంట్ల మేరకు ఈ మోటార్ సైకిల్ని ఎవరికైతే కేసులు రిజిస్టర్ చేశారో వారికి తప్పకుండా కోర్టు ద్వారా తీసుకోవాలని చెప్పి మనం చేస్తున్నాము అంతేకాకుండా ఈ రాయచోటి పట్టణంలో రాత్రిపూట్ల అనామతులు మోటార్ సైకిల్ సైలెన్సర్ హెవీ సైలెన్సర్ వేసుకుని తిరుగుతున్నారు పెద్దలకందరికీ వాళ్ళ పేరెంట్స్ కు విన్నపము దయచేసి లైసెన్స్ లేని వాళ్ళకి చిన్న పిల్లలకు మోటార్ సైకిల్ ఇవ్వకండి ఈ హైవేలో ఈ పిల్లకాయలు మోటార్ సైకిల్ వ్యాగీస్ అవని వెళ్తున్నారు యాక్సిడెంట్ తిరగడం వల్ల పిల్లలు ప్రాణాలు కోల్పోయే ఆస్కారం ఉంది కాబట్టి ఈ సైలెన్సర్ తీసేసి వారికి మామూలు మోటార్ సైకిల్ లైసెన్స్ పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే మోటార్ సైకిల్ ప్రయోజనం చెప్పి మరోసారి వాళ్ళ తల్లిదండ్రులకి విజ్ఞప్తి చేస్తుంది